జై శ్రీరామ్, జై బజరంగ్. ప్రతి ఇంటిపై కాషాయ ధ్వజం ఎగరాలి అనేది ప్రతి హిందువు యొక్క నినాదం. ఎందుకంటే ఎక్కడైతే కాషాయ జెండా ఎగురుతుంటుందో అక్కడ హిందుత్వం ఉట్టి పడుతుంది, అక్కడ హిందుత్వం ఉట్టి పడుతుంది అని చెప్పి మనం స్పష్టంగా తెలుసుకోవచ్చు. అందుకనే మా ఇంటిపై అందుకనే మా ఇంటిపై ఎప్పుడు కాషాయ జెండా ఉండేలాగా నేను జాగ్రత్త పడుతుంటా. అంటే ప్రతిసారి ఛత్రపతి శివాజీ రూపంతో ఉన్న జెండాని ఎగరేస్తుంటా. ఈసారి హనుమంతుని రూపంతో ఉన్న జెండాని ఈరోజు ఎగరేయటం జరుగుతుంది. ఛత్రపతి శివాజీ ధర్మం కోసం ఎంతటి పోరాటం చేసిండో, శ్రీరామచంద్రుల వారు ధర్మం నిలబెట్టడానికి వచ్చినప్పుడు ఆయనకు అంతకంటే రెట్టింపు బలంగా నుంచున్నది ఆ హనుమంతుల వారు. కాబట్టి ఈ కాషాయ ధ్వజం చరిత్ర నుండి చెబుతూ వస్తుంటే ఎంతటి శక్తివంతమైనదో మీరు తెలుసుకోవాలని చెప్పి నేను కోరుతున్నా. అలాగే ప్రతి ఇంటిపై కాషాయ ధ్వజాన్ని ఎగురేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.